Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి నీట్ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు సంబంధించి వెరీ గుడ్ న్యూస్. ఇది అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ ఎస్టర్డేనే తెలిసింది ఈ న్యూస్. అది 100 సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. సో ఈరోజు నేను చెప్పే వీడియో 100 సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి ఆంధ్రప్రదేశ్లో. తర్వాత కొద్దిమంది ఆల్ ఇండియా కోటాలో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి, తర్వాత కొద్దిమంది స్టూడెంట్స్ యొక్క డౌట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. సో 100 MBBS seats పెరిగాయి, ఏది నీట్ ఆంధ్రప్రదేశ్ MBBS విద్యార్థులకి. ఓకే, అవి ఎక్కడ పెరిగాయి అంటే Shantiram 50, Anna Gowri 50, both are SV region only. మరి ఏయూ రీజియన్ వాళ్ళకి బెనిఫిట్ ఏంటి అంటే బెనిఫిట్ తక్కువనే, 15% అన్రిజర్వ్డ్ సీట్స్ ఉంటాయి కదా, అవి ఖచ్చితంగా ఏపీ స్టూడెంట్స్కే వచ్చే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే AU students, AU Andhra university region స్టూడెంట్సే తీసుకునే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఏయూ రీజియన్ స్టూడెంట్స్ యొక్క హైయెస్ట్ మార్క్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎస్వి రీజియన్లో ఉన్న 15% అన్రిజర్వ్డ్ సీట్స్ని ఏయూ వాళ్ళు తీసుకుంటారు. అదొకటే ప్లస్ పాయింట్. చూద్దాం ఏయూలో ఫ్యూచర్లో పెరిగితే దాని గురించి గుడ్ న్యూస్ అవుతుంది ఏయూ వాళ్ళకి. ప్రస్తుతం అయితే ఎస్వి వాళ్ళకి 100 సీట్స్ పెరిగాయి. సో ఆ పాయింట్స్ చెప్తాను. ఓ 1 మినిట్. ఇది ఏపీ నీట్ MBBS total ఎన్ని 100 సీట్స్, 100 సీట్స్ ఎస్వి రీజియన్లోనే. ఒకటి శాంతిరామ్ 50, అన్నాగౌరి 50, శాంతిరామ్ 50, అన్నాగౌరి 50 సీట్స్ పెరిగాయి. యాక్చువల్గా ఇవి రౌండ్ 2లో 50, రౌండ్ 2 కోసం 50 50 పెరిగాయి. ఆ రౌండ్ 2 కోసం ఇది 100 పెరిగాయి, ఇది 50 పెరిగాయి. రౌండ్ 3 కోసం 50 50 పెరిగాయి. సో ఫైనల్గా రౌండ్ 3లో 100 స్టూడెంట్స్ కొత్త వాళ్ళకి, సీట్ రాని వాళ్ళకి వస్తుంది, కొత్త వాళ్ళకి. ఈ 50లో category A 25, management 25. Anurag అది Anna Gowri category A 25, B and C 25, అంటే మేనేజ్మెంట్ కోట 25. సో టోటల్ ఓవరాల్గా 100 స్టూడెంట్స్కి కొత్త వాళ్ళకి రాబోతుంది. ఏయూ రీజియన్ వాళ్ళకి 15% అన్రిజర్వ్డ్ సీట్స్. ఇందులో అన్రిజర్వ్డ్ సీట్స్ ఉంటాయి కదా, అవి ఏయూ రీజియన్ పిల్లలకు వస్తుంది. అయితే all India quota also increased. ESIC colleges కొన్ని ఇంక్రీజ్ అయ్యాయి, ఎయిమ్స్ కాలేజెస్ ఇంక్రీజ్ అయ్యాయి. 13th వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. 13th వరకు మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. అది ఒకసారి చూడండి, నేను చూపిస్తుంది. రెండోది, కొద్దిమంది students and parents all India కోటాల సీట్స్ పెరిగితే మాకెందుకు సార్, స్టేట్ కోటాలు పెరిగినాయా లేదా చెప్పండి, మాకు అదే కదా బెనిఫిట్ అని చాలామంది ఆలోచిస్తున్నారు. నా వర్షన్ ఏంటి అంటే, యాజ్ ఏ ఫ్యాకల్టీగా నా వర్షన్ ఏంటి అంటే, ఆల్ ఇండియా కోటా ఈఎస్ఐ ఎయిమ్స్ కొన్ని కాలేజెస్లల్లా మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అంటే ఉంది అంటారు పేరెంట్స్. ఎందుకంటే 15% సీట్స్ కోసం ఉంది కదా సార్ అంటారు. ఓకే, ఆల్ ఇండియా కోటాలో ఉన్న కాలేజెస్ ఆంధ్రప్రదేశ్లో లీస్ట్ ప్రైవేట్ కాలేజ్తో పోలిస్తే ఏది బెటరు అని అంటే AIQ ద్వారా ఉన్నాయి బెటర్ కదా. ఎందుకంటే అవి ఎయిమ్స్, సెంట్రల్ యూనివర్సిటీ గవర్నమెంట్ కాలేజీలే కదా, డీమ్డ్ పక్కన పెట్టండి, డీమ్డ్ మిగిలినవి అవి చాలా బెటర్ కదా కంపేర్ విత్ మన స్టేట్ లీస్ట్ ప్రైవేట్ కాలేజెస్తో పోలిస్తే. కాబట్టి అవకాశం ఉంది కదా, అప్లై చేసుకుంటే వచ్చే అవకాశాలు ఉన్నది కదా అన్నది నా సజెషన్. అయితే మార్కులు తక్కువ ఉన్నాయి సార్, రాదు కదా మాకని మీరు పేరెంట్స్ డిసైడ్ చేస్తున్నారు. మార్కులు తక్కువ ఉంటే రాదు అని డిసైడ్ చేయొద్దు అన్నది నా పాయింట్. ఎందుకంటే ఈసారి SC1 cut off ఎంత ఉందో చూడండి ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ నీట్లో SC1 cut off ఎంత ఉంది? 300 కన్నా తక్కువ ఉంటే MBBS seat వచ్చిన చరిత్ర లేదు, కానీ జరిగింది కదా. అంటే మనం ఎస్టిమేట్ 100% అవకాశాన్ని పట్టుకోవాలి అన్నది నా పాయింట్. సరే 100% రిజల్ట్ ఉంటుందా ఉండదా పక్కన పెడదాం. మీకు సీట్ వస్తుంది, నేను 100% సీట్ వస్తుందని చెప్పట్లేదు, 100% ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత వస్తే మీ లైఫ్, పిల్లల స్టూడెంట్ లైఫ్ మారిపోతుంది కదా. మార్కులు తక్కువ వచ్చింది అంటే చాలా ఈక్వేషన్స్ ఉంటాయి అందులోపల. ఓకే, అలా 90% మీరు అనుకున్నదే కరెక్ట్. ఆల్ ఇండియా కోటాలా రావాలి అంటే మార్కులు బాగుండాలి. మార్కులు తక్కువ ఉన్న వాళ్ళకు రాదు అన్నది తప్ప, రాంగ్ స్టేట్మెంట్ అవుతుంది. 100% అది కరెక్ట్ కాదు. సో ట్రై చేయండి my dear students. So అది నేను ఇక్కడ AIQ గురించి చెప్తుంటే చాలామంది లీస్ట్ ప్రైవేట్ కాలేజీలో 10 సీట్లు పెరిగినా సంతోషపడుతున్నారు. ఆల్ ఇండియా కోటాలో ఈఎస్ఐలో 10 సీట్స్, 14 సీట్స్, 50 సీట్స్ అలా పెరిగాయి అంటే అది మాకు సంబంధం లేదు అన్నట్లు చూస్తున్నారు my dear students and parents. So ఆ కాలేజ్ని అండర్ ఎస్టిమేట్ చేయకండి, చాలా మంచి కాలేజెస్ అవి. సో అవకాశాన్ని పట్టుకోవడానికి ట్రై చేయండి. సో నేను దాన్ని చూపిస్తాను మీకు. మనకు ఎయిమ్స్ది ఇది ఈ 13th వరకు ఇచ్చారు డేట్ ఇది. ఒక్క నిమిషం. ఇక్కడ చూడండి, 13th October 11:59 PM వరకు రౌండ్ 3 చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చుకోవచ్చు. ఓకేనా? సో ఇది వెబ్ ఆప్షన్స్ ఆల్ ఇండియా కోటాలో. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో పెరిగినట్లు ప్రూఫ్ ఎక్కడుంది సార్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు, బట్ నా వర్షన్ ఒకసారి చూద్దామని. ఇవి మనకు డేట్ వచ్చేసి 11th, నిన్న డేట్ ఉంది, ఇది ఎస్టర్డే 11th. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రెడ్ మార్క్తో ఇచ్చారు వెరీ క్లియర్గా. ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్ ఇది చూపించి కొన్ని పాయింట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో మీకు ఫస్ట్ ఇదే ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు చూడండి, శాంతిరామ్ మెడికల్ కాలేజ్ నంద్యాల 150 ఉన్నాయి కాస్త 250 అయినాయి. సార్ 150 to 250 100 కదా అని మీకు కన్ఫ్యూజ్ కాకండి. సెకండ్ రౌండ్ కోసం 50 పెరిగాయి, సెకండ్ రౌండ్లో, థర్డ్ రౌండ్లో 50 పెరిగాయి. సో ఇది 50 మాత్రమే పెరిగినట్లు రౌండ్ 3 కోసం, రౌండ్ 2 కోసం 50, అవి ఇవి కలిపిచ్చారు ఇక్కడ. సో ఇవి 50 Shantiram. Next Anna Gowri medical college round 2లో 100 సీట్స్ ఉండే, ఇప్పుడు 150 అయినాయి. కొత్త కాలేజ్ 150 అయినాయి అనమాట, అంటే 50 సీట్సే. సో ఇలా పెరిగాయి ఇవి. సో నా వర్షన్ ఇంకెక్కడ, ఇది స్టేట్ కోటాకు సంబంధించింది.
సీట్ రాని వాళ్ళు స్టేట్ కోట, ఆల్రెడీ స్టేట్ కోటాలు అన్ని వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు. ఆల్ ఇండియా కోట సీట్ రాని వాళ్ళ గురించి చెప్తున్నా. ఆల్ ఇండియా కోటాల ఇంకా కొన్ని పాయింట్స్. ఇదేది సొసైటీ, ఇది అవసరం లేదు, వేరే స్టేట్ది. ఇక్కడ చూడండి, గుజరాత్ ఎయిమ్స్లో 25 సీట్స్ పెరిగాయి. Gujarat All India Institute of Medical Sciences రాజ్కోట్లో 25 seats పెరిగాయి. కొద్దిమంది students state Andhra medical college, Kurnool medical college, Guntur medical college అలా టాప్లో ఉన్నవాళ్ళు, లేదంటే సార్ నాకు ఎయిమ్స్లో చదవాలని పెద్ద డ్రీమ్ ఉంది, చాలా మంచి ఫెసిలిటీస్ ఉంటాయి అంటారు కదా, సో అవకాశం ఏమైనా ఉందా అప్లై చేసుకోవడానికి అంటే చూడండి 25 సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. ఓకే, ఇది అప్లై చేసుకోవచ్చు, అప్గ్రేడ్ పెట్టుకోవచ్చు. రెండోది ఇవి సొసైటీ ప్రైవేట్, ఇది ఆల్ ఇండియా కోటాకి ఉండదు, ట్రస్ట్ అది, ఇది ట్రస్ట్, ఇది గవర్నమెంట్. ఇంకొకటి All India Institute of Medical Sciences Bilaspur చూడండి 50 సీట్స్ పెరిగాయి ఎయిమ్స్లో, 50 సీట్ హిమాచల్ ప్రదేశ్ ఇది. మేము వెళ్ళగలం ఎయిమ్స్ కోసం అంటే అప్లై చేసుకోవచ్చు. సీట్ రాని వాళ్ళైతే మొత్తం చేసుకోండి. ఇది ట్రస్ట్, ఇది అవసరం లేదు. ఇది private, all India quota other state వాళ్ళకి ఉండదు. ఫాస్ట్ ఒక్క 2 మినిట్స్లో ఇది కంప్లీట్ చేస్తా, ఒకటే నిమిషం. ఇక్కడ చూడండి ఇంకొకటి ESIC medical college and hospital Indore Madhya Pradesh 50 seats పెరిగాయి. ఇవి చెప్తుంటే కొద్దిమంది పేరెంట్స్కి ఇవి మాకు అవసరం లేదు కదా సార్, మాకెందుకు చెప్తున్నారు అంటున్నారు. అరే ఆంధ్రప్రదేశ్ లీస్ట్ ప్రైవేట్తో పోలిస్తే ఇది చాలా బెటర్ కదా. మధ్యప్రదేశ్లో ఉన్న ESIC college government college, ఇది చాలా బెటర్ కదా. Approval for new establishment during ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని కాలేజీల కన్నా ఇది వర్స్ట్ కాలేజ్, ఇది అస్సలు బాగాలేదు, దాని గురించి మమ్మల్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా నా వైపు నుంచి రాంగ్ అని చెప్తా. కానీ దీనికి అసలు ఈ వైపే ఆలోచించట్లేదు my dear students and parents. As a ఫ్యాకల్టీగా చెప్తున్నా నేను, బిఫోర్ వాళ్ళ స్కోర్ చూసి మీకు నా మైండ్లో రాకపోవచ్చు అని అనిపించి ట్రై అయితే చేయండి అని చెప్పేవాడిని. సీట్ రాదు అని నా మైండ్కి తెలుసు, కానీ వాళ్ళు కొద్ది రోజుల తర్వాత స్వీట్ బాగ్ తీసుకుని వచ్చి సార్ మాకు అక్కడ సీట్ వచ్చింది ఇక్కడ సీట్ వచ్చింది అంటే ఆశ్చర్యపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. యాజ్ ఏ ఫ్యాకల్టీగా చెప్తున్నా క్లియర్గా, ఆకాష్, చైతన్య, నారాయణ ఈ కార్పొరేట్ అండ్ టాప్ కాలేజ్లో వర్క్ చేసి చెప్తున్నా. అందుకని ఆ తక్కువ పాసిబిలిటీ, తక్కువనే అవకాశాలు, మీరు అన్నట్లు తక్కువనే 90% మీరే కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ 10 to 5, 5 to 10% నేను చెప్పింది జరుగుతుందండి. అవకాశాన్ని యూజ్ చేసుకోండి, వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి, దీనివల్ల మీకు నష్టమైతే జరగదు, జరిగితే లాభమే జరుగుతుంది. ఓకేనా? అంతేగాని ఇది అన్నెసరీ డిస్కషన్ అని మాత్రం అనుకోకండి my dear students and parents. Student life నాకు కనిపిస్తుంది, అరే ఆంధ్రప్రదేశ్లో లీస్ట్ ప్రైవేట్ కన్నా మధ్యప్రదేశ్ ఈఎస్ఐసి సూపర్ కాలేజ్ కదా, అసలు పీజీ క్లియర్ చేస్తారు ఇటువంటి అట్మాస్ఫియర్లా చదివిన వాళ్ళు. ఓకేనా my dear students? ఇందులో మేనేజ్మెంట్ ఉండదు, కేటగిరీ మేనేజ్మెంట్ ఇవి ఉండదు, ఓన్లీ ప్యూర్ మెరిట్ బేస్డ్గానే ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి my dear students and parents. All possibilities అయితే చెప్పడానికి ప్రయత్నిస్తా, అంతే, అదే నా ఉద్దేశము. అంతేగాని అన్నెసరీ డిస్కషన్ అయితే చేయడానికి నేను ట్రై చేయను. రెండోది ఏంటంటే ఇక్కడ ఇంకా కొన్ని చూద్దాం లాస్ట్ వరకు. ఇది ట్రస్ట్, ఇవి ప్రైవేట్ కాలేజెస్ లేండి, అవి మీకు ఎలిజిబిలిటీ ఉండదని నేను అదేం చెప్పట్లేదు. సో సీట్ రాని వాళ్ళు అన్నీ ఇవ్వండి, సీట్ వచ్చిన వాళ్ళు ఎయిమ్స్ ఇటువంటి ట్రై చేయండి. ESIC medical college Rajasthan 50. అయితే మీ రిక్వైర్మెంట్ సార్ నేను రాజస్థాన్ మధ్యప్రదేశ్ పంపించను అంటే మాత్రం వదిలిపెట్టండి. ఓకే, కానీ పంపించగలను మంచి కాలేజీ అనుకుంటే మాత్రం అప్లై చేయండి. ఓకే, ఇవ్వండి వెబ్ ఆప్షన్స్. 50 సీట్స్ పెరిగాయి చూడండి. ఇంకొకటి ఇది ఇది ఓకే లాస్ట్ ఇది ఇంకొకటి Uttar Pradesh autonomous state medical college govt 100, ఉత్తరప్రదేశ్లో 100 సీట్స్ పెరిగాయి. ఓకే, సో ఇది ఒకసారి చూసుకోండి, చూసుకొని అప్లై చేసుకోండి. అక్కడికి పంపించగలము అనుకుంటే, సీట్ రాని వాళ్ళైతే అన్ని పెట్టడమే నా కరెక్ట్ అనేది నా పాయింట్. ఇది గౌట్. ఇంకొకటి వెస్ట్ బెంగాల్లో గవర్నమెంట్ కాలేజ్ 50 సీట్స్ పెరిగాయి. West Bengal government college 50 seats. ఇంకొకటి West Bengal Jagannath Gupta institute 50 seats పెరిగాయి. ఓకే, సారీ ఇది ట్రస్ట్ లేండి, ఇది మాత్రమే గౌట్ కాలేజ్, ఇదే చూసుకోండి. ఇది మీకు చూపించాలండి, ఆల్ ఇండియా కోటాలో అప్లై చేద్దామన్నా. ఇంకొకటి వెస్ట్ బెంగాల్లోనే రాంపురత్ గవర్నమెంట్ కాలేజ్ ఎన్ని 50 సీట్స్ పెరిగాయి. సో ఇలా ఈ ఇయర్ మొత్తం 9,075 సీట్స్ ఇంక్రీజ్ చేశారు. మొత్తం ఆల్ ఓవర్ ఇండియా 1,26,600 సీట్స్ అయ్యాయి ఈ 2025-26 కోసం. సో ఇది information. So my dear students, seat రాని వాళ్ళు ఆల్ ఇండియా కోటాలో అప్లై చేయండి, ఓకేనా, చేయండి. మీకు <coughs> సీట్ వచ్చిందంటే మాత్రం మీ లైఫ్ మొత్తం మారిపోతుంది. లీస్ట్ ప్రైవేట్తో పోలిస్తే ఆల్ ఇండియా కోటాలో ఉన్న గవర్నమెంట్ కాలేజెస్ చాలా మంచివి, నో డౌట్. ఓకేనా, మీరు నేను వెళ్ళే దారిలోనే నాకు చూపించండి అని అనుకోకండి, కొంచెం అన్ని పాసిబిలిటీస్ వెతకండి my dear students and parents. అన్ని పాసిబిలిటీస్ అది పట్టుకోండి, మీకు లాంగ్ టర్మ్ ఈ టెన్షన్ ఉండదు. అదర్ కొద్దిమంది పాపం MBBS రావట్లేదు, 1 లాంగ్ టర్మ్ 2 లాంగ్ టర్మ్స్ అయిపోయిందని వేరే ఇష్టం లేకుండా వేరే కోర్సెస్ వైపు వెళ్తున్నారు. అటువంటి వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా, మళ్ళీ చెప్తున్నా, మార్కులు తక్కువ ఉంటే తక్కువనే పాసిబిలిటీస్, ఎక్కువ ఉంటే ఎక్కువ పాసిబిలిటీస్. ఇది ఒకటి నా వైపు నుండి. ఇంకా కొన్ని పాయింట్స్. రౌండ్ 3లో సిచ్యువేషన్స్ ఎలా ఉందో చెప్తా చూడండి. Not allotted seat round 1లో రాలేదు, రౌండ్ 2లో రాలేదు. వాళ్ళు ఏం చేస్తారు అంటే మీరు ఆల్రెడీ ఇచ్చారు, గివ్ ఆల్ కాలేజెస్ ఇది ఇచ్చారు, ఇక వెయిట్ ఫర్ రిజల్ట్. ఇందులో ఏం టెన్షన్ లేదు మీరు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అన్ని కాలేజెస్ ఇవ్వాల్సిందే ఇచ్చారు.
రెండోది, give all colleges in all India quota కూడా, ఆల్ ఇండియా కోటాలో కూడా అన్ని కాలేజెస్ ఇవ్వండి, ఎన్ని కనిపిస్తే అన్ని ఇవ్వండి. డీమ్డ్ అంటే డబ్బులతో కూడుకున్నది కాబట్టి అది ఒక్కటి వదిలిపెట్టి మిగతా అన్ని ఇవ్వండి. లీస్ట్ ప్రైవేట్ కన్నా ఆల్ ఇండియా కోటాలో వచ్చే కాలేజీ బెటరే. రెండోది, సార్ నాకు ఒక కాలేజ్ అలాట్ అయింది, నేను అప్గ్రేడ్ కావాలని కోరుకుంటున్నా, కానీ నాకు భయం ఏమవుతుందంటే నాకున్న కాలేజ్ కన్నా నార్మల్ కాలేజ్ వస్తుందేమో, అందుకే నేను రిటైన్ ఆప్షన్ ఇవ్వాలనుకుంటున్నా అని కొద్దిమంది స్టూడెంట్స్ భయపడుతున్నారు. చూడండి, ఇప్పుడు మీరు ఇలా మొత్తం కాలేజెస్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు, మీకేమైంది, 7th college allot అయింది. ఇప్పుడు మీకు ఈ కాలేజ్ నచ్చట్లేదు, దీనిపైన ఉన్న కాలేజ్ కావాలి, మీరు రిటైన్ ఆప్షన్ ఇస్తేనేమో ఈ కాలేజ్కి స్టిక్ అని మీరు కౌన్సిలింగ్ నుంచి బయటకు వచ్చేస్తారు మీ సీట్ తీసుకుని. మీరు రిటైన్ ఆప్షన్ ఇవ్వకుండా అప్గ్రేడ్కి వెళ్తే మీకు దీనిపైన ఉన్నాయే వస్తాయి, అంతేగాని కిందున్నాయి రావు. My dear students and parents, me college కన్నా కిందున్న కాలేజెస్కి కౌన్సిలింగ్ ఇవ్వదు, వెళ్ళదు, మీరు భయపడకండి. కొద్దిమంది 7th college నాకు వచ్చింది సార్, నేను అప్గ్రేడ్కి వెళ్తే నాకు పొరపాటున ఈ 11th college ఇస్తే నా లైఫ్ నాకు డ్రాబ్యాక్ కదా అని భయపడుతున్నారు. అలా ఉండదు. అప్గ్రేడ్ అంటే పైన ఉన్నాయే ఇస్తారనమాట, బెస్ట్ కాలేజెసే. కౌన్సిలింగ్ ఇలా చూస్తుంది, ఇది పాసిబుల్ అయితే ఇది ఇస్తుంది, ఇది పాసిబుల్ అయితే ఇది ఇస్తుంది, ఇది పాసిబుల్ అయితే ఇది ఇస్తుంది, ఇవేవి కాకుండా నీ కాలేజ్ నీకు ఉంటుంది. సో భయపడకండి అప్గ్రేడ్ విషయంలో. అంతేగాని నాకు నార్మల్ కింది కాలేజ్ ఇస్తారేమో అని చెప్పేసి రిటర్న్ ఆప్షన్ పెట్టుకోకండి ఇష్టం లేకున్నా. రెండోది, కొద్దిమంది కాలేజ్ అలాట్ అయింది, చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ప్రైవేట్ కాలేజ్ అలాట్ అయ్యి చాలా హ్యాపీగా ఉంటే మీరు నో ఇష్యూ, ఇంకా మీరు నో నీడ్, మీరు రిటైన్ పెట్టుకొని మీరు హ్యాపీగా కాలేజీలో కంటిన్యూ చేయండి. కొద్దిమంది గౌట్ కాలేజీలల్లా వచ్చి హ్యాపీగా ఉన్నారు, ఆంధ్ర మెడికల్ కాలేజ్ గుంటూరు అటువంటి దాంట్లల్లో వాళ్ళు మాత్రం ఆల్ ఇండియా కోటాలో అదే కాలేజ్ పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు ఆల్ ఇండియా కోటా ద్వారా వస్తే స్టేట్ కోటా స్టూడెంట్కి బెనిఫిట్ అవుతుంది, మీకు 1% ప్రాబ్లం కూడా ఉండదు. This is request from total Andhra Pradesh NEET aspirants నుండి, నా వైపు నుండి, ఛానల్ వైపు నుండి, అందరి తరపున మీ రిక్వెస్ట్. మీరు చేసేది ఒకరికి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, my dear students and parents. Okay, next, few colleges are not good sir, నేను లాంగ్ టర్మ్కి వెళ్ళి నేను మంచి కాలేజీలో సీట్ సంపాదించుకుంటా అంటున్నారు. నా సజెషన్ అయితే వద్దు అని చెప్తున్నా. ఓకే, మీరు ఒకవేళ మీకు సీట్ వచ్చినా వదులుకొని లాంగ్ టర్మ్కి వెళ్ళి ఎయిమ్స్ వచ్చి టాప్ ఇక ఎయిమ్స్ జిప్మర్ అలా వస్తేనేమో మీ డిసిజనే కరెక్ట్ అవుతుంది, కానీ అవి 5% పాసిబిలిటీ ఉంటుంది. సో ఏమని మీ హెల్త్ ఇష్యూస్ వచ్చినా మీరు మళ్ళీ ఇయర్ లాస్ అవుతారు కాబట్టి చెప్తున్నా, నేను చూశాను కాబట్టి. సో నా సజెషన్ అయితే మీకు సీట్ వచ్చిందంటే కంటిన్యూ చేయడమే బెటర్, లాంగ్ టర్మ్కి అయితే వెళ్ళకండి. ఇది నా సజెషన్. 95% నేను చెప్పిందే కరెక్ట్ అవుతుంది. అంటే అందరు నాలా ఇట్లా లాంగ్ టర్మ్ వద్దు అన్నదే. 5% మీరు ఎప్పుడు కరెక్ట్ అవుతుంది అంటే మీరు లాంగ్ టర్మ్ తీసుకొని ఎయిమ్స్ కొడితే అప్పుడు నా డిసిషన్ రాంగ్ అవుతుంది, మీ డిసిషన్ కరెక్ట్ అవుతుంది. కానీ ఇది 5% పాసిబిలిటీ ఉంటుంది, చూసుకోండి my dear students and parents. రెండోది, మీరు ఏ కాలేజ్లో చదివినా సరే పీజీ ప్రిపరేషన్ అనేది డిపెండ్స్ ఆన్ your స్ట్రెంతే. నౌడేస్ MBBS classes కూడా మీ క్లాస్ ప్రొఫెసర్ల మీద డిపెండ్ కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు బోర్డు మీద వచ్చి చెప్తుంటే డిపెండ్ అంటే సరిగ్గా అర్థం కాకపోతే అందరూ ఆన్లైన్ కోర్సెస్, ఆన్లైన్ యాప్స్ మీద డిపెండ్ అయ్యి 3 డైమెన్షనల్ క్లాసెస్ విని, 3Dల క్లాసెస్ విని అర్థం చేసుకుంటున్నారు. పీజీ ప్రిపరేషన్ అనేది ఈజీ అవుతుంది. మన ఛానల్ తరపు నుంచి కూడా ఎవరు PG successful stories, PG students సక్సెస్ఫుల్గా కంప్లీట్ ర్యాంక్ కొట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్, నోట్స్, మెటీరియల్స్ అందించే ప్రయత్నం చేస్తాను మన ఛానల్ నుండి. సో మీరు ఏ కాలేజీలో సంబంధం చదివారనే సంబంధం కన్నా మీరు బాగా హార్డ్ వర్క్ చేస్తే మీరు పీజీ క్లియర్ చేయగలుగుతారు ఈజీగా. పీజీ అనేది అప్పుడు ఎయిమ్స్ అట్లా పెట్టుకోండి టార్గెట్. ఇప్పుడు మాత్రం ఇయర్ మాత్రం వేస్ట్ చేసుకోకండి. This is my suggestion. ఇంకొకటి, మీరు MBBS జర్నీ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఎలా ఉంటుందంటే మీ యొక్క మైండ్ సెట్ని బట్టి కొద్దిమంది టీచింగ్ సైడ్ ఉంటారు, కొద్దిమంది సర్జన్గా సెటిల్ అవుతారు, కొద్దిమంది హాస్పిటల్ పెట్టాలని చూస్తారు, కొద్దిమంది టోటల్ మెడికల్ దాని మీద ఫుల్ కమాండ్ తెచ్చుకోవాలని చూస్తుంటారు. మీకు ఏది సూటబుల్ అవుతుందో ఈ జర్నీ స్టార్ట్ చేసినాకనే అర్థమవుతుంది. సో టైం వేస్ట్ చేసుకోకుండా లాంగ్ టర్మ్ కాకుండా ఇమ్మీడియట్గా జాయిన్ అవ్వండి. మీకు అవకాశం ఉంది అంటే జాయిన్ అయ్యి మీరు అలా 1-2 ఇయర్స్ మూవ్ అయిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. నాకు టీచింగ్ అంటే ఇంట్రెస్ట్ అంటే టీచింగ్ సైడ్ వెళ్ళొచ్చు, సర్జన్ అలా వెళ్ళొచ్చు. నేను ఒక హాస్పిటల్లో టాప్ మోస్ట్ డాక్టర్గా సెటిల్ అవ్వాలనుకుంటున్నా, మంత్లీ ఇంత ప్యాకేజ్ తీసుకోవాలని అనుకుంటున్నాను, అలా మీరు మీ యొక్క దాన్ని బట్టి. సో ఇక్కడ టైం వేస్ట్ చేసుకోకండి లాంగ్ టర్మ్లో అని చెప్పేసి ఇది అండి నా suggestion. All the very best my dear students. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓకే, బాగా కష్టపడి బార్డర్ మార్కులు ఉన్న వాళ్ళకైతే వస్తుంది సీటు. ఇక మరీ తక్కువ ఇక ఉన్న వాళ్ళకైతే ట్రై చేయండి అని చెప్తున్నాను నేను. ఓకేనా my dear students? All India quota seat రాని వాళ్ళు అప్లై చేయండి. అండ్ సీట్ వచ్చిన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఆల్ ఇండియా కోటా అప్లై చేసేటప్పుడు మీకు స్టేట్ కోటాలో సీట్ వచ్చి ఉంటుంది కదా, ఆల్ ఇండియా కోటాలో అప్లై చేసేటప్పుడు బాగా జాగ్రత్తగా ఇవ్వండి, అన్ని ఇవ్వకండి. ఎందుకంటే మీకు కావాల్సిన కాలేజ్ కోసమే ఇవ్వండి సీట్ వచ్చిన వాళ్ళైతే. ఓకేనా my dear students and parents? Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.